ముప్పై లక్షలు ప్లస్ ఒక ఆరు మూడు పద్దెనిమిది నలభై ఎనిమిది లక్షలు ఉండాలి అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
నీతి ఆయోగ్ లెక్క అయితే నలభై ఎనిమిది లక్షల మంది మనకి నిజమైనటువంటి పేదలు, అంటే వైట్ రేషన్ కార్డు అవసరం అయిన వాళ్ళు, అర్హులు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అంటే నిజమైన అర్హులు. హ్మ్.
కానీ అయినా కేంద్రం చూసి చూడనట్టు పోయి ఎనభై ఐదు లక్షలకి ఇస్తుంది రేషన్.
హ్మ్. అవును.
ఇక్కడ ఇస్తున్నది కోటి నలభై ఏడు లక్షల మందికి.
హ్మ్.
అంటే jagan మిగతాది తను మోసాడు, ఓ రకంగా తను మోసాడు.
హ్మ్.
ఇదివరకు డైలాగ్ ఉండేదన్నమాట, jagan ఇద్దరికే ఇస్తాడు, ఎవరాళ్ళు, అడిగినోడు అడగనోడు,
అవును. హ్మ్. హుహు. హ్మ్.
ఇద్దరికే ఇస్తాడు, అడిగినోడు అడగనోడు ఇద్దరికి అన్నటువంటి. అడిగిన వాళ్ళకి ఇచ్చాడు, అడగని వాళ్ళకి కూడా ఇచ్చారు.
హ్మ్.
ఇంటికెళ్ళి మరి వాలంటీరు నీకు అర్హత ఉంది అని చెప్పి ఇచ్చారు రేషన్ కార్డు.
అవును. హ్మ్. హ్మ్.
రేషన్ కార్డులు ఇచ్చి ఎన్నేళ్ళు అయింది, ఇచ్చారు.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు దాంట్లో అనర్హులే ఉన్నారు. కాకపోతే కోటీశ్వర్లు కాదు వాళ్ళు,
అదే. హ్మ్.
అలాగని బిచ్చగాళ్ళు కాదు.
హ్మ్.
మనం ఇద్దామనుకుంటున్నటువంటి ఈ సంక్షేమ పథకాలు బిచ్చగాళ్ళకి ఇద్దామనుకుంటున్నామా, కోటీశ్వర్లకి ఇదే ఆత్మగౌరవం కోసం ఇద్దామనుకుంటున్నాం.
హ్మ్.
పింఛన్ అనేటువంటిది నా దృష్టిలో ఆత్మగౌరవం.
హ్మ్.
ఈ సమాజానికి పేదలు చేసినటువంటి తమ క్రతువు ఏదైతే ఉందో, తమ వంతు సమాజానికి చేసినటువంటిది.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం మీరు నేను వెళ్ళి బండలు
హ్మ్.